ప్రభు వేలితో నేల మీద ఏమి రాశారు? బైబిల్లో రెండుసార్లు దేవుడు ఆయన వేలితో రాశారు. ఒకసారి రాతి పలకలపై, రెండోసారి రహస్యంగా నేలమట్టిలో. కానీ ఈ రెండు సంఘటనల్లో మన ఊహకు అందని విషయం ఏమన్నా దాగి ఉందా? ఈరోజు బైబిల్ మిస్టరీస్లో మనం బైబిల్ గ్రంథం నుండి ఆధారాలతో ఈ విషయాన్ని పరిశీలిద్దాం. దేవుడు ఆయన వేలితో ఏం రాశారు మరియు అది మనకు ఎందుకు అంత ముఖ్యమైనది అని. మొట్టమొదటిగా మనం దేవుని వేలు గురించి చూసిన ప్రాంతం ఏదంటే సీనాయి కొండ. నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో అక్కడ దేవుడే స్వయంగా మోషేకు ఆయన వేలితో రాసిన రాతి పలకలను ఇవ్వడం మనం చూడొచ్చు. అవి పదాజ్ఞల పలకలు. ఇది దేవుని అధికారానికి సూచన. ఆయన మాట ద్వారా చెప్పలేదు, కానీ వేలితో రాసి ఇవ్వడం మనం గమనించాలి. అది ధర్మశాస్త్రం, దేవుని న్యాయవిధి, కానీ స్వయంగా దేవుని వేలితో రాయబడింది. కొంచెం సమయానికే మనుషుల తిరుగుబాటు మరియు దైవజనుని కోపం వల్ల ఆ పలకలు విరిగిపోతాయి. అయితే కనికరం గల దేవుడు నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో మళ్ళీ వాటిని ప్రజలకు దయచేస్తారు. కొన్ని శతాబ్దాల తర్వాత యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో పరిసయ్యులు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని యేసు దగ్గరకు తీసుకువచ్చి, మోషే ధర్మశాస్త్రం ఈ స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని చెప్తుంది, ఇప్పుడు నువ్వేం చేస్తావు బోధకుడా అని ఆయన్ని అడుగుతారు. కానీ యేసయ్య వారికి సమాధానం చెప్పకుండా కిందకు వంగి నేల మీద ఏదో రాస్తూ ఉంటారు. కానీ ఆయన ఏం రాశారో బైబిల్ గ్రంథంలో చెప్పబడలేదు. ఈ రోజుకి కూడా అది ఎవరికీ తెలియదు. కానీ చాలామంది బైబిల్ పండితులు చెప్పేది ఏంటంటే, యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం పదమూడో వాక్యంలో ఉన్న వాక్యాన్ని బట్టి దేవుని మాట వినకుండా వెనుతిరిగే వారి పేరు ఇసుకలో రాస్తానని ప్రభువు రాయించారు. కనుక వ్యభిచారం చేసి పాపం చేసిన ఆమె దేవుని వాక్యానికి వ్యతిరేకంగా తిరిగింది కాబట్టి ఆమె పేరు నేల మీద రాశారు అని అంటారు. అది ఆమెకు శిక్ష అని చెప్తా ఉంటారు. కానీ ప్రభువు అక్కడే వాక్యంలో గమనిస్తే, నేను నిన్ను శిక్షించను అని అక్కడే చెప్తారు. అక్కడ దేవుని శిక్ష కాదు, కానీ మన మీద ఆయనకున్న ప్రేమ కనపడుతుంది.
మొదట దేవుడు రాయి మీద ఆజ్ఞలు రాశారు, అవి ఎవ్వరూ చెరపలేనివి. కానీ రెండవ మారు మనిషి పాపాన్ని ఇసుకలో నేల మీద రాశారు, అది ఈజీగా చెరిగిపోతుంది. దీన్ని బట్టి దేవుని వేలితో రాయబడిన ఆజ్ఞలను నెరవేర్చి క్రీస్తు ప్రభువారు వాటిని కొట్టివేసి మనకు రక్షణ కృపను దగ్గర చేశారు. రాయి నుండి ఇసుక వరకు, చట్టం నుండి ప్రేమ వరకు దేవుని వేలి రాత మనం దేనికి అర్హులమో మాత్రమే కాకుండా మనం దేని నుండి తప్పించుకున్నామో కూడా తెలియజేస్తుంది. అసలు మనం అడగాల్సింది ఏంటంటే, ఆయన మన జీవితంలో ఏం రాస్తున్నారో మనం గమనిస్తున్నామా? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరూ వాళ్ళ హృదయాన్ని అడగాలి. దేవుడు ఏం రాశారని మీరు అనుకుంటున్నారు? ఆ స్త్రీ యొక్క శిక్ష గురించా, లేదా ఆమె క్షమాపణ గురించా? మీ సమాధానం కామెంట్స్లో చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.